Karimnagar జిల్లా జమ్మికుంటకు చెందిన 13 మంది బీఆర్ఎస్ కౌన్సిలర్లు కాంగ్రెస్ లో చేరారు. నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఒడితెల ప్రణవ్, పత్తి కృష్ణారెడ్డి ఆధ్వర్యంలో ప్రత్యేక వాహనాల్లో గాంధీ భవన్ కు తరలి వెళ్లారు. మంత్రి పొన్నం ప్రభాకర్ సమక్షంలో వారు కాంగ్రెస్ పార్టీలో చేరారు. కాగా నెల రోజుల క్రితం మున్సిపల్ చైర్మన్ రాజేశ్వరరావుపై పెట్టిన అవిశ్వాసం వీగడంతో కాంగ్రెస్ లో చేరుతున్నట్టు వారు ప్రకటించారు.
25వ తారీఖు నాడు అవిశ్వాస తీర్మానం పెట్టడం అనేది జరిగింది. కొన్ని అనివార్య కారణాల వల్ల వీగిపోవడం అనేది జరిగింది. కానీ అవిశ్వాస తీర్మానం పెట్టడమే చైర్మన్ తక్కలపల్లి రాజేశ్వరరావు గారి అవినీతి, మున్సిపాలిటీలో ఉన్నటువంటి అధిక నిధులు దుర్వినియోగం కావడం మూలంగా మేము అవిశ్వాస తీర్మానం పెట్టడం జరిగింది. అయినా దాన్ని ధిక్కరించి ఇంకా ఇప్పటికి కూడా కౌన్సిలర్లపై మూకుమ్మడిగా ఆయనే సంకుచిత భావంతో కూడుకున్నటువంటి మమ్మల తీవ్ర పదాజాలంతో కూడా తిట్టడం అనేది జరిగింది. చైర్మన్ గారిని కట్టడి చేసే పరిస్థితి పాడి కౌశిక్ రెడ్డికి లేనందువలన మేము బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరడం కోసం రావడం అనేది జరిగింది.